Welcome to JAI5 news. పేదరిక నిర్మూలనే P4 ప్రధాన లక్ష్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామ ప్రభుత్వ ప్రధాన ప్రాథమిక ఫౌండేషన్ పాఠశాలలో సమాజాన్ని చైతన్యం చేసే సేవా కార్యక్రమం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చింతా శ్యామ్ కుమార్ సౌజన్యంతో రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చిన P4 కార్యక్రమం కింద అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాఠశాలలో చదువుతున్న ఇద్దరు పేద కుటుంబాల విద్యార్థులు దత్తత తీసుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి పి శ్రీకర్ పేద కుటుంబాల తల్లిదండ్రుల చేతుల్లోకి నిత్యావసర సరుకులు అందించడమే కాకుండా వారి జీవనోపాధికి తోడ్పడే పూతరేకులు తయారీ సామాగ్రి, విద్యార్థులకు కావలసిన విద్యా సామాగ్రిని కూడా అందజేశారు. డాక్టర్ మోహిత్ సీతల ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ ఉచిత వైద్య శిబిరమును శ్రీకర్ ప్రారంభించారు. ఈ శిబిరంలో దాదాపు 60 మంది లబ్ధి పొందారు. అవసరమైన మందులు, ఫిజియోథెరపీ పరికరాలు పంపిణీ చేయబడ్డాయి.
పనిచేస్తున్నామంటే మేము గర్వంగా ఫీల్ అవుతాం. ఈ రోజున ప్రభుత్వ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజున 55 మంది ఈ క్యాంప్ లో పాల్గొన్నారు సార్. మాకు 11 మంది పిల్లలు ఉన్నారండి. అందులో ఒక నలుగురిని అడాప్ట్ చేసుకున్నామండి. తప్పకుండా మన పంచాయతీ వాళ్ళు కూడా కొంతమంది పేర్లు సూచించారు. మన ట్రస్ట్ ద్వారా డాక్టర్స్ కూడా వాళ్ళిద్దరు వాళ్ళ ఇన్కమ్ లో కూడా కొంత ఖర్చు పెడతారు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ జాతీయ స్థాయిలో వినిపించేలా, వాళ్ళది మన ప్రాంతం కాదు, మన మండలం కాదు, మన గ్రామం కాదు, అయినా సరే మన రాష్ట్రాన్ని స్థాయిలో మన మండలం పేరు వినిపించేలా చేశారు. మరి వారి సువర్ణ హస్తాలతో మరి ఈ రోజు మోడర్న్ ఫిజియోథెరపీలో మాస్టర్ డిగ్రీ చేసిన మా బాబు లండన్ లో వర్క్ చేసి వచ్చాడు. కోడలు కూడా ఫిజియోథెరపీ. ఈ వర్క్ షాప్ అయిన తర్వాత వెంటనే ర్యాలీ మండల ప్రజా ఫౌండేషన్ పాఠశాలలో విద్య అభ్యసిస్తున్నటువంటి ఇద్దరు చిన్నారులు, మా పాఠశాలలో 11 మంది పిల్లలు ఉన్నారు. అందులో ఇద్దరు పేరెంట్స్ మేము ఐడెంటిఫై చేసాం. బాగా వెనకబడి ఉండడం. మరి రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మరి వారిద్దరిని దత్తత తీసుకుంటున్నాం.
ఈరోజు ర్యాలీ గ్రామంలో అన్నపూర్ణ ఫౌండేషన్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ఫిజియోథెరపీ క్యాంప్ మరియు ఈ P4 కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాజిక్ ఫ్యామిలీ అనబడే వీళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని ఆ చదువు వల్ల వచ్చిన ఏదైతే ఆ నాలెడ్జ్ ఉందో దాన్ని పలువురికి ఉపయోగపడే విధంగా చేయాలి అని అనుకోవడం చాలా ఆనందకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన మేరకు, ఒక పిలుపుతో ఇచ్చిన సూచన మేరకు P4 అనే కార్యక్రమంలో ఏదైతే దిగువ రేఖకు ఉన్న మన కుటుంబాలన్నింటినీ కూడా, బిలో పవర్టీ లైన్ ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా దత్తత తీసుకోవడం, లేదా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు వాళ్ళు ఆ పేదరికం నుంచి బయటపడడానికి కానీ, ఆ కష్టాల నుంచి బయటపడడానికి కానీ కావాల్సిన ఏదైతే చర్యలు ఉన్నాయో అన్నిటినీ తీసుకోమని ఎవరైతే కొంచెం వెల్ ఆఫ్ ఫ్యామిలీస్ ఉన్నారో మనం మార్గదర్శులు అంటాం, వీళ్ళని బంగారు కుటుంబాలు అని పిలుస్తున్నాం. సో ఇటువంటి బంగారు కుటుంబాన్ని, ఇటువంటి మార్గదర్శుల్ని అడాప్ట్ చేసుకొని దత్తత తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈ రోజు ఒక నలుగురు పిల్లల్ని, ర్యాలీ గ్రామానికి చెందిన కష్టకాలంలో నిరుపేద అయిన పిల్లల్ని వాళ్ళ పూర్తి బాధ్యతల్ని తీసుకుంటారని నా సమక్షంలో తెలియజేశారు. సో దానికి ముందుగా వాళ్ళని అభినందిస్తూ, ఇదే స్పిరిట్ ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఇచ్చిన కమిట్మెంట్ ని చిన్నదా పెద్ద అట్లీస్ట్ వాళ్ళకి motivation and direction, those are the big things in life. వాళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మనం చదువుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళకి తెలియజేస్తూ మీ యొక్క నాలెడ్జ్ ని, మీ యొక్క కాంటాక్ట్స్ ని, అదేవిధంగా వాళ్ళ అమ్మమ్మకు కూడా ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి ఇప్పిస్తామని కూడా చెప్పారు. చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేసి ఇంకా చేసి మీ యొక్క అన్నపూర్ణ ఫౌండేషన్ కి మరింత పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ఆత్రేయపురం మండలంలో కానీ, కొత్తపేట డివిజన్ లో కానీ, లేదా కోనసీమ జిల్లాలో ఉండే మార్గదర్శులు అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసి మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు 2047 విజన్ ప్రకారం కూడా ఎటువంటి పేదరికం లేని సమాజాన్ని తయారు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నన్ను ఈ కార్యక్రమంలో భాగం చేసుకున్నాను పిలిచినందుకు కూడా చాలా ధన్యవాదాలు. విచ్చేసిన అందరికి కూడా నా అభినందనలమ్మ. ఏ విధంగా అయితే ఇక్కడ ఈ ఫిజియోథెరపీకి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే ఈ సప్లిమెంట్స్ కానీ ఏ విధంగా వాడాలి అవన్నీ కూడా దయచేసి కాస్త తెలుసుకొని వెళ్ళండి. నాకు సమయాభావం లేని కారణంగా నేను వెళ్ళవలసి ఉంటుంది. బట్ ఈ కార్యక్రమం కూడా ఇంకా కంటిన్యూ చేసి విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. Thank you all and I appreciate the MRO, MPDO, Panchayat secretary and VRO have been an active part in this program. మీరందరి సమష్టి కృషితో గ్రౌండ్ లెవెల్లో లేకపోతే ఇది జరిగి ఉండేది కాదు. వన్స్ అగైన్ శ్యామ్ గారిని, వారి కుటుంబాన్ని అందరినీ కూడా నేను మరీ మరీ అభినందిస్తున్నాను. Thank you.